నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
మెదక్ ప్రభుత్వ వైద్య కళాశాల అనుమతి నిరాకరించడంపై స్పందించిన bjym మెదక్ జిల్లా 2023లో ఉన్న BRS ప్రభుత్వం అప్పుడున్న ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు ఎన్నికల దృష్ట్యా ఆగమేఘాల మీద వైద్య కళాశాల శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ వైద్య కళాశాల 2024 సంవత్సరం నుంచి తరగతులు ప్రారంభిస్తామని, సీట్లను భర్తీ చేస్తామని ఒక భవనాన్ని అద్దెకు తీసుకుని ఏర్పాటు చేశారు. కానీ మెడికల్ కళాశాల మెరుపుతీగలాగా మిగిలిపోయింది. మెడికల్ కళాశాలకు మౌలిక సదుపాయాలు ఏమి అవసరం, ఏర్పాట్లు ఏం చేసుకోవాలో తెలియని స్థితిలో ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు ఉన్నారు. జాతీయ వైద్య కమిషన్ మెదక్ మెడికల్ కాలేజ్ అనుమతి నిరాకరించడానికి ముఖ్య కారణం జిల్లా అధికారులు, స్థానిక ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు మరియు ఉమ్మడి జిల్లాలో ఉన్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ వీళ్ల నిర్లక్ష్యం వల్లే అనుమతి నిరాకరించడం జరిగింది. ఒకప్పుడు కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు మెదక్పై సవతి తల్లి ప్రేమ చూపించే వాళ్ళు నేడు రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో రామ్దాస్ చౌరస్తాలో కేసీఆర్ లాగా మెదక్ ప్రజల్ని మోసం చేయను అని అదే బాటలో నడవటం సిగ్గుచేటు. మెడికల్ కళాశాలకి తోటుపాట్లను సవరించుకొని మెదక్ వైద్య కళాశాల అనుమతులు వచ్చేలా 2024లో ఈ సంవత్సరంలోనే తరగతులు ప్రారంభించాలని, లేని యెడల bjym పెద్ద ఎత్తున ఉద్యమిస్తుందని తెలపడం జరిగింది. ఈ సమావేశంలో bjym మెదక్ జిల్లా అధ్యక్షులు సతీష్ పటేల్, జిల్లా అధికార ప్రతినిధి నర్సింగ్, జిల్లా ఉపాధ్యక్షులు రాహుల్ సాయి గారు పాల్గొన్నారు.
మీరు డాక్టర్ అయి ఉండి, మెదక్ అసెంబ్లీకి సంబంధించిన ఎమ్మెల్యే డాక్టర్ అయి ఉండి మెదక్ కాలేజీని ఎందుకు లోపాలని మీరు సవరించలేకపోయారు? ఎందుకు మీరు దాన్ని చెక్ చేసుకొని మెదక్ కాలేజీ అనుమతిని తీసుకురాలేకపోయారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా మెదక్లో వైద్య కళాశాల ఉండాలి. ఒకవేళ లేని ఎడల, పూర్తిగా క్యాన్సిల్ అయిన ఎడల bjym ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేస్తాం. ఖచ్చితంగా మేము రోడ్ల మీదకి ఎక్కేసి విద్యార్థులందరము పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని చెప్పేసి చెప్తున్నాం. మెదక్ని సిరిసిల్ల జోన్ నుంచి మేము చార్మినార్ జోన్లో కూడా కలపడం జరుగుతుందని చెప్పేసి ఎన్నికల్లో మీరు హామీలు ఇవ్వడం జరిగింది. చెరుకు ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తా అన్నారు. ఇవన్నిటిని కూడా మీరు దృష్టిలోకి తీసుకొని వీలైనంత తొందరగా ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై భారత్. స్వాతంత్రం వచ్చిన 7.5 దశాబ్దాల పైచిలుకు కాలంలో 60 ఏళ్ల పైబడి కాంగ్రెస్ ఏలుబడి చేసిన నేపథ్యం, గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ అదో టీఆర్ఎస్ తెలియని పరిస్థితిలో బీఆర్ఎస్ పాలన ఏర్పాటు చేసిన ప్రభుత్వం నేపథ్యంలో మళ్ళీ ఇప్పుడు 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ ఇక్కడ అధికారంలోకి రావడం తెలంగాణలో ఈ నేపథ్యంలో మొత్తం యావత్ భారతదేశంలో అన్ని రకాలుగా అటు విద్య, వైద్య, ఆరోగ్య, రవాణా అన్ని రకాలుగా కూడా వెనుకబాటుకు గురి చేయబడిన ఏకైక ప్రాంతం ఏదన్నా ఉంది భారతదేశంలో అంటే అది కేవలం మెదక్ జిల్లా మాత్రమే. కానీ గత ఎన్నికల కంటే ముందు 3 నెలల ముందు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే హడావుడిగా ఏదో కుక్కకి బొక్క వేసినట్టు, ఏదో మాకు గతిలేని వారికి ఏదో ఇచ్చినట్టు ఒక మెడికల్ కళాశాలని మంజూరు చేసి హుటాహుటిన వాటికి శిలాఫలకాలు శంకుస్థాపనలు చేసేసి ఎలక్షన్స్ ముందు షెడ్యూల్ రుచుకోవడం జరిగింది. తదుపరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. వారు కూడా అనేక రకమైన హామీలు ఇచ్చారు. ఈ 2024-25 విద్యా సంవత్సరంలో మెదక్ నగరంలో తాత్కాలికంగా ఏర్పాటు చేసినటువంటి ఈ అద్దె భవనంలో విద్యా సంవత్సరానికి సంబంధించి 50 సీట్లతో ఈ యొక్క విద్యా సంవత్సరాన్ని తరగతులను నిర్వహింపజేస్తామని చెప్పేసి వాళ్ళు హామీలు ఇవ్వడం జరిగింది. కానీ గత బుధవారం రోజు సాయంకాలం జాతీయ వైద్య కమిషన్ సభ్యులు మెదక్ రావడంతో ఇక్కడ ఈ 50 మంది విద్యార్థులకు కేవలం ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించినటువంటి ఎమ్యూనిటీస్, వసతులు, సామాగ్రి ఇవి ప్రొవైడ్ చేయడంలో జిల్లా అధికార యంత్రాంగం కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, ఉమ్మడి మెదక్ జిల్లాలో దామోదర్ రాజనరసింహం గారు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు మన ఉమ్మడి మెదక్ జిల్లాలో. ఇక్కడ నుంచి కూతవేటు దూరంలో ఆందోళన నియోజకవర్గం నుంచి వారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు శాసనసభలో. కానీ ఈ రోజు వరకు స్పందించారు, బుధవారం నుంచి నేటి వరకు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు అని చెప్పుకునే వ్యక్తి, అది డిగ్రీ అనేది కేవలం మీకు అలంకారప్రాయమేనా? స్థానిక ఎమ్మెల్యే అనే పదవి కేవలం మీకు అలంకారప్రాయమేనా? కేవలం మీరు రీల్స్ తీసుకుంటూ కూర్చున్నారా ఎక్కడన్నా? ఈ రోజు వరకు మెదక్ ఇన్ని సందర్భాల్లో ఇన్నిసార్లు శాసనసభలో మెదక్ ఎమ్మెల్యేలుగా ఎంతో మంది వెళ్ళినారు. ఏ ఒక్కడు ఎందుకు సంభాషించాల్సి వస్తుందంటే ఇక్కడ అణచివేతకు గురిపాబడ్డ ప్రాంతం అది. ఎన్నో ఏళ్లుగా దశాబ్దాల కాలంగా అది తీవ్రమైనటువంటి ఈ ప్రాంతానికి దోపిడీ చేసినటువంటి ప్రాంతం, బాధపడుతున్న వ్యక్తులుగా ఇవాళ మేము ఎవడు అని సంభాషించాల్సి వస్తుంది. కేవలం ప్రమాణ స్వీకారం చేయడానికి తప్ప ఏ రోజు కూడా శాసనసభలో మీ అసెంబ్లీ నుంచి ప్రాతినిధ్యం వహించిన ఎమ్మెల్యే నా ప్రజలకు ఇది కావాలి, నా విద్యార్థులకు ఇది కావాలా, నా నిరుద్యోగులకు ఇది కావాలా, నాకు నేషనల్ హైవేలు కావాలని కొట్లాడలే. ఏదో మనకు వచ్చింది మెడికల్ కాలేజీ, దీన్ని కేవలం 50 మంది విద్యార్థులకు వసతులు కల్పించడంలో జిల్లా యంత్రాంగము ప్రజాప్రతినిధులు వైఫల్యం చెంది వారు 2024-25 సంవత్సరానికి సంబంధించిన తరగతులు యొక్క నిర్వహణను నిలుపుదల చేసినటువంటి పరిస్థితి మనం ఇవాళ చూసినాం. ఇది కనుక కొనసాగించి 2024-25 విద్యా సంవత్సరానికి వైద్య కళాశాల తరగతులు ప్రారంభం కాని ఎడల, మరొకసారి చెప్తున్నా, 2024-25 సంవత్సరంలో మెడికల్ వైద్య కళాశాల మెదక్లో తరగతుల ప్రారంభం కాని ఎడల మేము bjym మెదక్ జిల్లా శాఖ తరపున, బీజేపీ శాఖ తరపున విద్యార్థి సంఘాలను అన్నింటినీ ఐక్యం చేస్తాం. దీని తర్వాత ఉద్యమం చేస్తాము, రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయాన్ని వదిలేది లేదు. దీనిపైన స్థానిక ఎమ్మెల్యే ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి అధికార వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి దామోదర రాజనరసింహ గారు స్పందించాలి. వీరి యొక్క నిశ్శబ్ద వైఖరిని తీవ్రంగా bjym మెదక్ జిల్లా శాఖ ఖండిస్తుంది. మీరు ఎందుకయ్యా పదవుల్లోకి వెళ్ళినారు? ప్రమాణ స్వీకారం అప్పుడు గొంతు ఇప్పనికి తప్ప అసెంబ్లీలో మెదక్ ఎమ్మెల్యేగా పనిచేసిన ఏ ఒక్కడు ఇప్పటి వరకు మెదక్ ప్రజల సమస్యల మీద గొంతు ఇప్పలే. ఏమిటికి మీరు రాజీనామా చేయండి. చేత కాకపోతే రాజీనామా చేసి ఇంట్లో కూర్చోండి. రీల్స్ చేసుకుంటే ఏడ కూర్చున్నారు ఈ హనుమ రోహిత్ రావు అనే వ్యక్తులు అడుగుతున్నాను ఇవాళ. ఒక్క మాట స్పందించాడు. ఎందుకు నీకు డాక్టర్ పట్టా చెప్పు? 50 మంది విద్యార్థులకు ఎమ్యూనిటీస్ ఏం కావాలో తెలియదు నీకు, ఏం ప్రొవైడ్ చేయనో నీకు తెలియదు. జిల్లా కేంద్ర ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శాసనసభకి నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు. ఇవాళ డాక్టర్ అనేటువంటి ఒక హోదా పెట్టుకొని ఉన్నావు. ఏం సాధన అవుతుంది నీకు? రీల్స్ చేసుకోవడానికి కానీ నువ్వు పోయేది అసెంబ్లీకి కానీ శాసనసభకి కానీ సెక్రటరీ కానీ పోతే ఓ ముగ్గురు పిల్లగాలను పెట్టుకొని రీల్స్ చేసుకొని సోషల్ మీడియాలో ఫేమస్ చేసుకోనికా?
గతంలో మీ తండ్రి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మెదక్ని ఎమ్మెల్యేగా గెలిచిండు, పోయి మల్కాజ్గిరిలో పడుకున్నాడు. ఇప్పుడు నువ్వు ఏడ పడుకున్నావు నేను క్వశ్చన్ చేస్తున్నా స్థానిక ఎమ్మెల్యేని. ఈ వైఖరి మానేసి ఈ విషయంలో ఎమ్మెల్యే గారి స్పందన, ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి ఆందోళన నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న దామోదర రాజనరసింహ ఖచ్చితంగా స్పందించాలి ఈ విషయంలో. రేపు ఉదయం కల్లా వారి స్పందన రాని పక్షంలో ఖచ్చితంగా bjym మెదక్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. అవసరమైతే వాళ్ళని రాజీనామా చేసే వరకు కూడా మేము ఒత్తిడి తీసుకొస్తాం అనేటువంటి విషయాన్ని సూటిగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. జై హింద్, జై భారత్.